Hi everyone, welcome to Shailu World. ఇవాళ అయితే వేడివేడి samosa అండి, ఉల్లిపాయ samosa సూపర్గా ఉంటుందండి. టేస్ట్ మాత్రం అదిరిపోతుంది. చూసారు కదా ఎంత బాగా వచ్చాయో కలర్ఫుల్గా. ఇక లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఒక బౌల్ తీసుకొని ఇందులో ఒక కప్పు మైదాపిండి తీసుకోవాలి. ఇందులో కొద్దిగా సాల్ట్ యాడ్ చేసుకోవాలి. కొద్దిగా ఆయిల్ వేసుకొని ఇదంతా మిక్స్ చేసుకోవాలి. ఒకసారి సాల్ట్ మొత్తం పిండికి పట్టే విధంగా ఆయిల్ సాల్ట్ పట్టేలాగా ఇలా ఒకసారి కలిపిన తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలండి. చపాతీ పిండిలా కలుపుకోవాలి, ముద్దలాగా చూసుకుంటూ వేసుకోవాలి వాటర్, లేదంటే ఎక్కువ వాటర్ పడితే ప్రాబ్లం అవుతుంది కాబట్టి కొద్ది కొద్దిగా చూసుకొని వేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా ముద్దలాగా ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా ప్రిపేర్ చేసిన ముద్దని మూత పెట్టి పక్కకు పెట్టేయాలి. ఒక హాఫ్ అన్ అవర్ అయితే పక్కకు పెట్టుకోవాలి. ఈలోపు ఒక చిన్న బౌల్ తీసుకొని ఇందులో ఒక 2 టేబుల్ స్పూన్ల మైదా పిండి తీసుకోవాలి. లై ప్రిపేర్ చేసుకోవాలండి samosaకి. ఇందులో కొద్దిగా వాటర్ వేసుకొని థిక్గా కలుపుకోవాలి, మరీ వాటర్ వాటర్ ఉండకూడదు. చూసారు కదా, ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఉల్లిపాయలండి, నేను ఒక 2-3 ఉల్లిపాయలు తీసుకున్నాను. ఇలా కట్ చేసుకున్నాను. ఇలా కట్ చేసుకొని ఒక బౌల్లో వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో రెడ్ చిల్లీ పౌడర్ యాడ్ చేసుకోవాలి 1 టేబుల్ స్పూను. అదేవిధంగా కొద్దిగా సాల్ట్, గరం మసాలా కొద్దిగా వేసుకోవాలండి. గరం మసాలా వేస్తే టేస్ట్ అనేది సూపర్గా ఉంటుంది. అదేవిధంగా కొద్దిగా ధనియా పౌడరు, ఒక పావు అంటే 1/4 నిమ్మ పచ్చ తీసుకోవాలి, నిమ్మకాయ. ఇలా రసం పిండుకోవాలండి. ఇలా ఇవన్నీ వేసుకున్న తర్వాత ఉల్లిపాయలకు ఈ మసాలా పట్టేలాగా మొత్తం మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసిన తర్వాత ఇందులో కొత్తిమీర కూడా వేసుకోవాలి. ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేయొచ్చు. ఇలా కొత్తిమీర కూడా వేసుకొని మొత్తం కలుపుకోవాలి. ఇప్పుడు హాఫ్ అన్ అవర్ తర్వాత మైదాపిండి చూసారు కదా బాగా నానింది. ఇప్పుడు దీన్ని చిన్న చిన్న ఉండలుగా చేసుకోవాలి. అన్నీ ఒక సైజులో చేసుకోవాలండి.
పిండి ఎంత బాగా నానితే షీట్స్ అంత బాగా వస్తాయండి. మైదాపిండి షీట్స్ మనం తాల్చే కొద్దీ సాగుతూనే ఉంటాయి. ఇలా రౌండ్ బాల్స్గా ప్రిపేర్ చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా అన్ని బాల్స్ ఈ విధంగానే చేసుకోవాలి. ఇప్పుడు పీట తీసుకొని ఇందులో కొద్దిగా పొడి పిండి వేసుకొని చపాతీలాగా తాల్చుకోవాలి. పల్చగా తాల్చుకోవాలి. ఇలా సాగుతూనే ఉంటుంది. వీలైనంత వరకు పల్చగా చేసుకోవాలి. మధ్య మధ్యలో పొడిపిండి వేసుకుంటూ తాల్చుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా ప్రిపేర్ చేసుకోవాలండి. ఇలా ప్రిపేర్ చేసుకున్న షీట్ని ఒక ప్లేట్లో తీసి పెట్టుకోవాలి. అన్నీ ఈ విధంగానే ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు నెక్స్ట్ మరొక ఉండ తీసుకొని ఇలా తాల్చుకోవాలండి. సేమ్ ప్రాసెస్ ముందులాగానే దీన్ని కూడా ప్లేట్లోకి తీసుకోవాలి. చూసారు కదా, షీట్స్ అయితే రెడీ అయిపోయినాయి. ఈ షీట్స్ ఇప్పుడు పెన్నం పైన కాల్చుకోవాలండి. ఒక్కొక్క షీట్ తీసుకొని కాగిన పెన్నం పైన వేసుకొని లైట్గా కాల్చుకోవాలండి. మరీ ఎక్కువగా కాలకూడదు షీట్ అనేది. ఒక సెకండ్ పాటు ఇలా వేసి తిప్పుకోవాలి. ఇలా తిప్పుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. అన్ని షీట్స్ ఈ విధంగానే కాల్చుకోవాలి. ఖాళీ కాలనట్టుగా ఉండాలండి. చూసారు కదా, ఈ విధంగా కాల్చుకోవాలి. మరి ఎక్కువగా కాలకూడదు షీట్ అనేది. షీట్స్ మొత్తం రెడీ అయిపోయాయండి. ఇప్పుడు వీటిని సమానంగా పరుచుకోవాలి. షీట్స్ మొత్తము ఒకే సైజులో పెట్టేయాలి అన్ని షీట్స్, ఎక్కువ తక్కువ లేకుండా. ఇలా పెట్టుకున్న తర్వాత కొనలు కట్ చేసుకోవాలండి. 4 సైడ్స్ ఈక్వల్గా చూసి కట్ చేసుకోవాలి.
చూసారు కదా, ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఇప్పుడైతే samosaకు కావాల్సిన షీట్స్ అయితే రెడీ అయిపోయాయండి. ఇప్పుడు ఈ షీట్స్ కూడా సమానంగా పెట్టుకొని ఇందులో రెండు భాగాలు చేయాలి. ఇలా పొడవుగా ఈక్వల్గా కట్ చేసుకోవాలండి. చూసారు కదా, ఈ విధంగా కట్ చేసుకోవాలి. అన్ని షీట్స్ అయితే రెడీ అయిపోయాయి. ఇప్పుడు ఒక్కొక్క షీట్ తీసుకొని samosa ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా మనం ముందుగానే మైదాపిండి తడిపి పెట్టుకున్నాం కదా, దాన్ని ఇలా పెట్టుకోవాలండి. మధ్యలో ఒకసారి ఇలా పైకి పై భాగంలో పెట్టుకొని ఇలా కోన్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. కోను రెడీ అయిన తర్వాత ముందుగా ప్రిపేర్ చేసుకున్న ఉల్లిపాయ మిశ్రమాన్ని ఇందులో పెట్టుకొని మైదాపిండితో ఇలా కవర్ చేయాలి, క్లోజ్ చేసేయాలి samosaని. చూసారు కదా, samosa అయితే రెడీ అయిపోయింది. అన్నీ ఈ విధంగానే ప్రిపేర్ చేసుకోవాలి. కొనలు కట్ చేసుకున్నాం కదండి, అవి వేస్ట్ చేయకుండా వీటిని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని వీటిని కూడా ఫ్రై చేసి దీనిలో కారం చల్లుకొని తినొచ్చు, లేదంటే ఉత్తవైనా తినొచ్చండి. చాలా బాగుంటాయి టేస్ట్. పిండిలో సాల్ట్ యాడ్ చేసాం కాబట్టి ఫ్రై చేసుకొని తింటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని పక్కకు పెట్టుకుందాము. ఇవి ఏం చేయాలనేది లాస్ట్లో చెప్తాను. అన్నీ ఈ విధంగా ప్రిపేర్ చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. చూసారు కదా, సమోసాలు అయితే ఫ్రై చేయడానికి ముందుగా అన్నీ రెడీ అయిపోయాయండి. ఈ విధంగా అన్నీ ప్రిపేర్ చేసుకున్న తర్వాత స్టవ్ మీద బాండి పెట్టి ఇది కాగిన తర్వాత ఫ్రై చేసుకోవాలి. ఒకవైపు కాలిన తర్వాత రెండో వైపు తిప్పుకోవాలి. ఇలా తిప్పుకుంటూ మంచి గోల్డెన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. స్టవ్ మాత్రం మీడియం ఫ్లేమ్లో పెట్టాలి. హై ఫ్లేమ్లో పెడితే త్వరగా మాడిపోతాయి కాబట్టి మీడియం ఫ్లేమ్లోనే ఉంచాలి. ఇలా రెండు వైపులా తిప్పుకుంటూ ఫ్రై అయితే చేయాలి. ఇలా ఫ్రై అయిన వాటిని ఒక ప్లేట్లోకి తీసుకోవాలండి. అన్నీ ఈ విధంగానే ఫ్రై చేసుకోవాలి సమోసాలు మొత్తము. ఇలా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకొని తింటే హెల్తీగా ఉంటుందండి.
ఇప్పుడు ఇదే ఆయిల్లో పచ్చిమిర్చి వేసుకోవాలండి. పచ్చిమిర్చి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ పచ్చిమిర్చి మెత్తగా అయిపోతుంది, కారం అనేది తగ్గుతుంది ఇలా ఫ్రై చేయడం వల్ల. samosa తినుకుంటూ పచ్చిమిర్చి నవ్వులుకొని తింటే సూపర్గా ఉంటుందండి టేస్ట్. స్పైసీ ఇష్టపడే వాళ్ళు ఇలా చేసుకొని తినాలి. స్పైసీ వద్దనుకుంటే పచ్చిమిర్చి స్కిప్ చేయొచ్చు. ఇలా అన్నీ ఫ్రై అయిన తర్వాత ప్లేట్లోకి తీసి పెట్టుకోవాలి. ఇప్పుడు ముందుగా కట్ చేసి పెట్టుకున్నాం కదా మైదాపిండి పీసెస్, వీటిని ఇలా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన వాటిని ప్లేట్లోకి తీసుకోవాలి. చూసారు కదా, samosa అయితే రెడీ అయిపోయింది. పచ్చిమిర్చితో గార్నిష్ చేసుకోవాలి. samosa రెడీ అయిపోయింది. చూడ్డానికి చాలా బాగున్నాయి కదా, తింటే మాత్రం అద్దరిపోతుందండి. చూసారు కదా, లోపల ఉల్లిపాయ కూడా ఉడికిపోయింది. సూపర్గా ఉందండి టేస్ట్. మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. చాలా బాగున్నాయి సమోసాలు అయితే. రెడీ అయిపోయాయండి samosa. ఇప్పుడు ముందుగా ఫ్రై చేసుకున్న ఈ మైదాపిండి పీసెస్ని కూడా ఇలా ఊరికే తినొచ్చు, లేదంటే స్పైసీ కావాలనుకునే వాళ్ళు ఇందులో కొద్దిగా రెడ్ చిల్లీ పౌడర్ అనేది చల్లుకోవాలి. ఇలా చల్లుకొని మొత్తం పీసెస్కి పట్టేలాగా కలుపుకొని తింటే అద్దిరిపోతుందండి. మీరు కూడా ట్రై చేయండి. నా వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ కొట్టి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.